హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఈ బియ్యము గౌరమ్మ కాడి బియ్యం అండి. పూజ చేసుకుంటాం కదా, గౌరమ్మ దగ్గర కింద ఉన్న బియ్యము. ఇవి వీటితో నేను పులగం చేస్తాను అండి. ఈరోజు మా పిల్లలకి పులగం చేసి పెడతాను. బియ్యాన్ని శుభ్రంగా కడుక్కోవాలండి. పులగం చేయాలంటే తప్పనిసరి ఇవి నువ్వులు కండి, నువ్వులు కావాలి. తెల్ల నువ్వులు తీసుకున్నాను. వీటిని వేయించి పౌడర్ చేసుకొని అన్నం ఒకటి వేసుకోవాలండి. కొంచెం యాలకులతోటి నేను మిక్సీ పట్టుకుంటాను. ఇవి వేయించేసి తెల్ల నువ్వులండి. నువ్వుల్ని దోరగా వేయించుకుంటున్నాను. మిక్సీ పట్టుకుంటున్నానండి. పులగం చేయడానికి మాత్రం సరిపోతుందండి బెల్లము. బెల్లం అయితే తురుముకోవాలి. బెల్లము ఈ నువ్వుల పొడి లైట్గా కలుపుకోవాలండి. కొంచెము ఇప్పుడు అన్నం వండుతాం కదా, ఆ వాటర్ వేడి వాటర్ తోటి కొంచెం లైట్గా ఇవి లూజ్గా చేసేసి పోసుకోవాలి అన్నంలో. అన్నం అవుతుందండి. అన్నం పొయ్యి మీద పెట్టుకున్నాను బియ్యం కడిగి. అంతే అండి. ఇందులో బెల్లము నువ్వుల పౌడర్ వేసుకున్నాండి. ఇందులో పాలు ఏమీ వాడకూడదు అన్నమాట. ఈ నువ్వులతోటే దీనికి టేస్ట్ వస్తుంది. పులగం అండి. దీన్ని ఎక్కువ సంక్రాంతి మూమెంట్లో చేస్తారు సంక్రాంతికి. కానీ బయట వర్షం వస్తుంది కదా, పిల్లలకి కూడా చాలా కొంచెం వేడిగా ఉంటుంది కదా నువ్వుల అన్నం పెడితే అని. మొన్న రీసెంట్గా అమ్మవారి పూజ చేసుకున్నా కదండి, గౌరీదేవికి మనం బియ్యం పోసి పెడతాం కదా, ఆ బియ్యం అన్నమాట ఇవి. ఆ బియ్యంతో చేస్తున్నాను. కొంచెం టైం పడుతుందండి, దగ్గర పడుతుంది. అంతే అండి, ఉడికిపోయిందండి. ఇంతే అండి, పులగం రెడీ అయిందండి. అమ్మవారికి చూపించాను. ఇక తినేయడమే అండి, పిల్లలకి ఇచ్చేస్తాను.